RR6NEWS కి స్వాగతం. మనుబోలు మండలంలోని మనుబోలు, పీడూరు, ఎల్ఎన్పురం, కాగితాలపూరు తదితర గ్రామాల రైతులు సాగునీరు అందడం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన వెంటనే స్పందించి కండలేరు నీటిని విడుదల చేయించారు. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన వెంటనే స్పందించి సాగునీరు అందించినందుకు ఎమ్మెల్యేకు రైతులు, నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల మరియు సొసైటీ అధ్యక్షుడు పి రామకృష్ణయ్య, యువనేత మరియు మనుబోలు నీటి సంఘం అధ్యక్షులు పచ్చిపాల రామిరెడ్డి తదితర రైతులు పాల్గొన్నారు.
ఆయన గైడెన్స్ ఇస్తూనే మనం ఇక్కడ
ఏంటంటే డ్యామ్ ఉండే వీళ్ళు ఇతను ఈనాడు పేపర్ అయినా
ఆహా, ఓకే ఓకే.
దీని రికార్డ్స్ కానీ దాని గురించి అవగాహన ఉంటుంది. అందువల్ల ఇలాంటి సమస్య అయితే వచ్చింది.
నేను మునుగోలు టౌన్ అదే నీటి
ఆ! ఆ! నిన్న మీరు ఉన్నారు. ఓకే. అది అందులో ఒక వెంటే పనిచేస్తాను. ఇంకోటి
ఈ ఈనాడు పేపర్ ఆయన వాళ్ళ ఫోటోలు తీసుకొని వచ్చి చెరువులు ఏమన్నా దీని కింద ఉండేటియా?
ఆ!
కింద ఉండేది.
దీనికి ఉండేటి మనుబోలు, కుడి చెరువు, మన వినాయక చెరువు, బంగారం చెరువు కూడా పోతాయి.
ఆ, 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 ఓకే.
4-5 చెరువులు పోతాయి.
4, 5 వస్తాయి.
తర్వాత దాని కింద వచ్చి 7 ఉన్నాయి దాని కింద కూడా.
ఏది పీనేరు తర్వాత మీరు అనేది?
దానికి అది
ఆహా, ఓకే. ఈ 4, 5 పిల్లు కావాలంటే మస్ట్ అండ్ should మనం దీని నుంచి వదలాల్సి.
దీనికి వదలాల్సింది. ఏమైనా కూడా మరిగిన పోతే మాకు ఓవర్ ఫ్లోర్లన్నీ డ్యామ్ కానీ అది ఆడ ఆనకట్ట ఉంది. ఆనకట్ట పొల్లంటే మళ్ళీ కింద కట్ట వచ్చి కిందకు పోతాయి. అదే ఓల్డ్
శ్రీధర్కి చెప్పేస్తున్నాం, అగ్రిమెంట్ కూడా అయిపోయింది.
ఓకే. ఓకే.
వాటర్ తగ్గిన తర్వాత దాన్ని మనం రిపేర్ చేయాలి. రెండు, ఇటు ఒక పంపు ఇటు ఒక పంపు ఉంది కదా.
ఆ!
ఇప్పుడు ప్రజెంట్ ఇదే రన్ అవుతుంది మనకి.
ఒక పంపే రన్ అవుతుంది.
ఆ పంప్ ఏంటంటే ఇచ్చున్నాం, అగ్రిమెంట్ ఇచ్చున్నాం. ఇంక వాటర్ తగ్గితే కానీ ఆయన ఫ్యాబ్రికేషన్ ఇదంతా చేయలేదు.
ఇది.
అది కానీ వర్కింగ్లో వచ్చిందంటే ఇంక మనకి సఫిషియెంట్లో కూడా పోదు.
ఆ!
నిన్న వీళ్ళు వచ్చే వరకు మేము 7 వరకు పెట్టేసాం ఈ టాప్ వరకు.
ఓకే. ఓకే.
ఇంకా గోడే కదా, ఇంకా అంత అది ఎట్టా రీచ్ అవుతుంది అనుకున్నాం.
ఇక్కడ వాటర్ ఎక్కువైతే బంగారం చెరువు కూడా పోతాయి.
బంగారం చెరువు కూడా రాసిన
ఫస్ట్ మనుబోలు ట్యాంకర్ వేసి
మనుబోలు మనుబోలు
అయ్యే గొలుసు చెరువు, 3 గొలుసు చెరువులే
మూడు.
ఓకే.
అది. ఈ బంగారం చెరువు దాని కిందకు వస్తుంది.
ఈ మూడు
ఒకవేళ దీని నెక్స్ట్ అయినా
చెరువు
నెక్స్ట్ ఇది సెకండ్
తర్వాత మొగల చెరువు పోద్ది. మా
మొగల్ చెరువు
మొగలు చెరువు
మొగళ్ళ చెరువు పోతుంది.
అదే అదే మొగల్ చెరువు.
ఇటు వస్తుంది. 3 వినాయక చెరువు 4.
తర్వాత వచ్చి వినాయక చెరువు పోద్ది. అట్ట అదే ఇంకోటి కూడా ఉంది, దాని అదో దానికి కూడా పోతాయి కాగితాలు కొడికే.
అది రాసినంలే నిన్న ఇతను చెప్పాడు, నిన్న చెప్పినట్టు
ఇప్పుడు నిన్న చెప్పినట్టు అనేది ఏది సార్ చెప్పిన దాంట్లో ఇది ఉంది.
కాగితాల బూడి లక్ష్మీ నరసింహ ఆ విలేజ్.
విలేజెస్ విలేజెస్ వేస్ట్ కావు.
ఏది ఇది ఒక్క నిమిషం.
ఇప్పుడు నిన్న ఏం చెప్తున్నారు?
నిన్న ఈ
నేను మీకు మీ నెంబర్ అయ్యండి. నేను
నిన్న చెరువు పేరు
అంతా ఉంది. ఇప్పుడు
ఉండండి. ఈ సమస్య ఎట్లా వస్తుందంటే ఇప్పుడు మన సితరై కొండకాడ ఒక చెరువు ఉన్నట్టు ఉంటుంది.
ఓకే.
ఇది తర్వాత డ్యాగపూడి కాడ ఒకటి ఉంది. నేను ఏటి మీద అంతా నడిచా నేను 55 కిలోమీటర్లు.
ఓకే.
ఆడేంటంటే నాకు A to Z చూసా. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పంపింగ్ స్కీములు అవి పెట్టి అన్నీ ఖాళీ చేస్తారు. వస్తానే అవి నిండి మాకు తగిలేది.
ఓకే.
ఒకటి తగిలిన పాట ఒకవేళ తగ్గియాల్సి వస్తే తగ్గిస్తారు. కానీ ఇప్పుడు అదేమవుతుందంటే నదర బదర పరిగెత్తాం. ఎస్సీ గారిని అడిగితే పోండి డ్యామ్ కడిగాను మా పూట మా మీ మునుగోలు మండల ఇది మా మనుబోలు నీటి సంఘం అధ్యక్షుడు.
ఓకే. 6 to 8 ఇచ్చారు, అది 3 to 6 ఇచ్చున్నారు సార్. తర్వాత ఇక్కడికి మార్చారు. ఎల్లు స్థలం తెలియక ఇది ఉన్నారు.
మనకి ఏంటంటే మునుబోలు చెరువు నుంచి
ఇప్పుడు మీరు ఇవన్నీ ఉంటున్నారా? అదే
ఇదే సార్ మాది.
ఇప్పుడు మునుబోలు చెరువుకి వచ్చే నీళ్ళు ఏంటంటే కింద 5 ఊళ్ళు పారాల.
ఇచ్చాడు నిన్న పేర్లు ఇచ్చాడు.
ఇప్పుడు సార్, ఇప్పుడు పీనేరు నుంచి వచ్చేది మనకి కలవదా?
అవి వచ్చి మళ్ళీ కిందకి డౌను.
అది మళ్ళీ అక్కడ ఇంకో లైన్లోకి వెళ్ళి
అవి ఒక 6 చెరువులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
వెంగనపాలెం, బద్దేలి, ఇందూరుపాలెం, పట్టపల్లి.
అవి ఒక 6 చెరువులు ఉన్నాయి. రమణ సరేలే, రమణ అన్ని డి ఉన్నాడు ముందు.
అవును దిగారు,
రమణ బాగా.
మరి ఇప్పుడు దీన్ని మాన్యువల్ చేయాలి.
మేము దిగలే, ఎస్సీ గారు వీళ్ళంతా వచ్చి ఇబ్బంది పెట్టారు, అందుకని దిగలేదు. సడన్గా అయితే ఇప్పుడు ఫ్లోలో.
నిజంగా చాలా చాలా బాధ్యత. 5 రోజుల కింద వస్తాను అసలు నాకు అవసరం.
అంతే అంతే, మళ్ళా వచ్చి లేస్తుంది, ఖచ్చితంగా లేస్తుంది. పోదు, కిందకు పోదు, ఇంకా అది ఆడనే కొట్టలాడుతుంటారు.